Friends, MNT family vlogs. మా అమ్మ అయితే నారికేల దీపం పెడుతుంది చూడండి. నారికేల దీపము.
ఇప్పుడు మా తమ్ముడు అయితే ఆ దీపాన్ని ఎగిలిస్తున్నాడు ఫ్రెండ్స్. నారికేళ్ళ దీపం. కొబ్బరి చిప్పలు అయితే పెట్టుకుంటారు ఫ్రెండ్స్ ఆ దీపాన్ని. అదే ఫ్రెండ్స్, నారికేళ్ళ దీపం టెంకాయ చిప్పలో పెడతారు. చుట్టూరు కుంకుమ పసుపు పెట్టి నూనె పోసి ఒత్తులు పెట్టి అయితే పెడతారు ఫ్రెండ్స్. మిగిలిన టెంకాయని అయితే నేనైతే ఏం చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సగం టెంకాయలు అయితే నూనె పోసుకొని అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మిగిలిన టెంకాయని మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్, తింటానన్నాడు. మా మమ్మీ అలాగే ఉసిరికాయ దీపం కూడా పెడుతుంది ఫ్రెండ్స్, తులసి చెట్టు మధ్యలో. మళ్ళీ కొన్ని నూనె అయితే పోసి ఎగిలిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
Like, share, subscribe, comment. Thank you for watching. Bye bye.